Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదమ్ము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూతనానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ మహానుభావుని యొక్క దివ్యస్మరణం సకల పాపములు తొలగిస్తుంది. అందులో Bhagavatham మానవ జీవితంలో మోక్షమును కలిగిస్తుంది. సకల పాపముల నుండి విముక్తి చేయటమే కాదు, మోక్షము కలిగిస్తుంది. పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా శరధిశోషణ సత్యభాషణ సత్కృపామయ భూషణ దురితతారణ సృష్టికారణ దుష్టలోక విదారణ ధరణిపాలన ధర్మశీలన దైత్యమర్దన ఖేలన. శ్రీకృష్ణుని బాల్యలీలలు అమోఘం. అల్లరి చేస్తున్నాడు, చెప్పిన మాట వినడం లేదు, ఒకచోట నిలబడడం లేదు అని భావించినటువంటి యశోదాదేవి ఒక రోటికి కట్టివేస్తే బాగుంటుందని తాడుతో కట్టివేసింది. ఆమె జన్మధన్యమైంది. ఆమె ఇక పనిలోకి వెళ్ళిపోయింది. ఆ దొడ్లో రెండు మద్ది చెట్లు ఉన్నాయి. ఆ రెండు మద్ది చెట్లు యక్షులు, నలకూబరుడు, మణిగ్రీవుడు, కుబేరుని యొక్క కుమారులు. ఇష్టమొచ్చినట్టు మదాంధులై ప్రవర్తించి నారదుని యొక్క శాపం వలన మద్ది చెట్లుగా ఉన్నారు. శపించినటువంటి నారదుడు శాప విమోచనాన్ని కూడా చెప్పాడు. ఏమని? గోవిందుని యొక్క పాదార విందములతో మీరు తరిస్తారు అని. అసలు కారణమది, వీళ్ళ శాపం పోగొట్టాలి. యశోదకి ఇవన్నీ ఏం తెలుసు, కృష్ణుని యొక్క లీలలు. ఏదో తన కొడుకు అల్లరి చేస్తున్నాడని కట్టివేసింది, తీసుకొని వచ్చాడు. నడుము కట్టినటువంటి తాడు ఎప్పుడైతే లాగాడో నిలువుగా ఉన్నటువంటి ఆ రోలు అడ్డంగా పడిపోయింది.
మెల్లగా తీసుకొని వచ్చాడు మద్ది చెట్టల్లో పెళ్ళ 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 పెళ్ళలాడుతూ పెద్ద కాంతులతో పెద్ద అరుపుతో ఒక్కసారి అవి పడిపోయినాయి. దివ్య తేజస్సుతో నలకూబర మణిగ్రీవులు ప్రత్యక్షమై నమస్కరించారు. తండ్రి మహానుభావ నారాయణ కృష్ణ, మమ్మల్ని అందరినీ కాపాడడానికి అవతరించినటువంటి ఈశ్వరుడవు నీవు. యోగులందరూ నిన్ను దైవంగా వరిస్తారు. ఈ సృష్టికి శుభాలు కూర్చేటువంటి వాడవు నీవు కృష్ణ. సృష్టిలోని శుభాలన్నీ నీ నుండే పుట్టిని. నిన్ను స్మరించాలి. మహాతప్ నారద మహర్షి, నారద మునీంద్రులు మాటలు తప్పలేదు. నారద మునీంద్రుడు ఏది పలికాడో అదే ఈనాడు జరిగింది. నారద మునీంద్రుడు శాపం అనేటువంటి ఆ శాప పుణ్యంగా నీ దర్శన భాగ్యం కలిగింది. ఆయన శాపం పెట్టకపోతే నీ దర్శనం కలిగేదేనా? ఎన్ని సంవత్సరములు మేము తపస్సు చేశాము నీ రాకకై. నారదుడు చెప్పాడుగా, గోవిందుని యొక్క పాదారవింద స్పర్శతో మీకు శాప విమోచనం. ఆ గోవిందుడు వచ్చేదెప్పుడు, ఆ పాదములు చూచేదెప్పుడు అని ఎంత బాధపడ్డామో స్వామి, దర్శన భాగ్యం కలిగింది. నీ పద్యావళులాలకించు చెవులు, నీ పద్యావళులాలకించు చెవులు, నిన్నాడు వాక్యంబులున్, నీ పేరన్ పనిచేయు హస్తయుగముల్, నీ మూర్తిపై చూపులున్, నీ పాదంబుల పొంత మృక్కు శిరముల్, నీ సేవకై చిత్తముల్, నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీరేజపత్రేక్షణా. పద్మపత్రముల వంటి నేత్రములు కలిగిన ఓ మహానుభావ, నీపై రచించి స్తుతించేటువంటి ఆ ఆ స్తుతించగా నీపై రచించినటువంటి మాటలు ఉంటవే, ఆ పద్యాలు సమూహం, అవి మేము వినాలి. ఆ కోరికను తీర్చు. నీ గురించి మాట్లాడేటువంటి వాక్కు మాకు అనుగ్రహించు. నీ మీద ఒక పద్యమో శ్లోకమో పలికేటువంటి స్థితి కలిగించు. నీ గురించి మాట్లాడేటువంటి మాకు అనుగ్రహించు. ఏ పని చేసినా నీ పని చేసినట్లుగా, ఏ చూపులన్నీ చూచినా నీ రూపమే కనపడేటట్లుగా, మా బుద్ధులు నీపై ఉండేటట్లుగా మమ్మల్ని అనుగ్రహించు దయతో అన్నారు ఆ యక్షులు. ఈ విధముగా తనను కీర్తించినటువంటి నలకూబర మణిగ్రీవులను చూచి రోటికి కట్టుబడి ఉన్నటువంటి బాలకృష్ణుడు ఇలా అన్నాడు. వాళ్ళకు చెబుతున్నాడు బాలకృష్ణుడు, తమ తమ ధర్మంబులు తప్పక, ఓ యక్షులారా, తమ తమ ధర్మములు తప్పక సములై నన్ను నమ్మి తిరుగు సభ్యులకును బంధము నిన్ను చూడ విరియును.
తమ తమ ధర్మాలు తప్పకుండా అందరితో సమత్వంగా ప్రవర్తించేటువంటి నన్ను నమ్మి తిరుగుతూ ఉండేటువంటి వారే సజ్జనులు. ఎవ్వరినీ భేదభావము చూడనటువంటి వాడు సజ్జనుడు. భేదం చేశాడో వాడు దుర్జనుడు. సకల జీవులలో నన్ను చూడగలగాలి. పుణ్యమైనటువంటి విశేషములు అటువంటి వారికి నన్ను చూడగానే సూర్యోదయమైనటువంటి వెంటనే చీకట్లు తొలగిపోయినట్లు బంధం విడిపోతుంది, మోక్షం కలుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎంతటి గొప్ప మాట అన్నాడు. తమ తమ ధర్మాలు తప్పకుండా అందరి ఎడల సమదృష్టితో ఎవడైతే ఉన్నాడో అతడు సజ్జనుడు. అటువంటి వారు నన్ను చూడగానే సూర్యోదయమవ్వగానే తమస్సు చీకటి ఏ విధంగా తొలగిపోతుందో అలాగే బంధములు విడిపోయి మోక్షం కలుగుతుంది. నారద మహర్షి కరుణతో ఇచ్చినటువంటి శాపకారణంగా మీరు నన్ను చూడగలిగారు. ఈనాటితో మీ శాపం తొలగిపోయింది. మీరు నిద్ర మేలుకొనినట్లు మేలుకొన్నారు. ఈనాటి నుంచి మీకు నా పైన భక్తి చేకూరుతుంది కృష్ణ భగవానుడు అన్నాడు. ఇక మీ లోకాలకు మీరు వెళ్ళవచ్చు అని కృష్ణుడు అనుజ్ఞ ఇవ్వగానే యక్షులు మహాప్రసాదం అంటూ ఆయనకు ప్రదక్షిణలు చేసి పెక్కు విధాలుగా మ్రొక్కి సెలవు తీసుకుని తమ స్థానమైనటువంటి ఉత్తర దిక్కుకు వెళ్ళారు. కుబేరుడు కొడుకులు కదా, ఉత్తర దిక్కుకు వెళ్ళారు. ఎప్పుడైతే పెళ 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 శబ్దమైందో నందుడు మొదలైనటువంటి గోపకులు మద్ది చెట్ల యొక్క విరిగినటువంటి శబ్దం విన్నారు. కాంతులు షప్ షప్ అని వచ్చింది కదా, పిడుగులాగా పిడుగుల్లాగా ఉన్నాయి. పిడుగు పడిందేమోనని భయపడి పరిగెత్తుకొని వచ్చారు ఇక్కడికి. వచ్చేటప్పటికి ఏమున్నది, రెండు చెట్లటున్నాయి. ఆ రెండు చెట్ల మధ్యలో కృష్ణుడు ఉన్నాడు. ఈ విషయం వాళ్ళకి తెలియదు. శాప విమోచనం యక్షులని తెలియదు వాళ్ళకి. ఆ చెట్టే గనక కృష్ణుడి మీద పడితే వాళ్ళు ఎంత భయపడ్డారో చూసారా. మామూలు చెట్లు అవి, పెద్ద చెట్లు, ఎంతంతలా ఉంటాయి. అందులో అవి విరిగేటప్పటికి పెళ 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 షా ఆర్భాటం చేసింది, చాలా దూరం వినిపించింది. యశోదాదేవి దొడ్లో ఇలా జరగడమేమిటి, అయ్యో ఈ చెట్లు ఇలా కూలిపోయినాయే, రోకటికి కట్టివేశారే పాపం, అయ్యో చెట్లు పడిపోయి పరిగెత్తుదామంటే తప్పించుకుందామన్నా కూడా పిల్లవాడికి అవకాశం లేకుండా రోలు కట్టేసింది. ఈ పాపడు ఎలా బ్రతికి ఉన్నాడో ఆ రెండు చెట్ల మధ్యలో. ఆహా దేవదేవ దేవదేవ మహానుభావుడు, ఆ దేవదేవుడు, ఆ నారాయణుడు, ఆ మహానుభావుడు కాపాడాడు. చూశారా చూశారా చూశారా, వీడు ఏడవనైనా ఏడవటం లేదు. కొందరైతే భయపడి మా మా అని ఏడుస్తారు. ఏడవటం లేదు, భయం లేదు. ఇలాంటి పిల్లవాడమ్మా వీడు, ఏం పిల్లవాడమ్మా వీడు, ఎలాంటి పిల్లవాడమ్మా వీడు, అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇంత భయపడిపోతే మేమే భయపడుతున్నామే, ఈ పిల్లవాడికి భయమే లేదే, ఎలాంటి పిల్లవాడు వీడు అనుకుంటున్నారు అందరూ. అసలు ఈ వృక్షాలు ఎలా నేల కూలినాయి? ఏ తుఫాన్ లేదు, ఏమీ లేదు, ఇన్నాళ్ల బట్టి ఉన్నటువంటి ఈ చెట్టు ఎలా కూలినాయి? పిడుగు పడలేదు, పెద్ద గాలి వీచలేదు, ఎవరూ నరకలేదు, వేళ్లతో సహా గజ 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 అని ఎవరో పీకినట్లుగా పడిపోయింది. పోనీ వీడు పడేస్తాడా? పోనీ పిల్లవాడిని చూశాం, ఈ పిల్లవాడు ఏమైనా పడేశాడా? రోలు అక్కడికి వచ్చి ఆగి ఉంది కదా, ఆ పిల్లవాడు త్రోయగలడా? ఆ రోల్నే లాగలేడు. ఈ పిల్లవాడు లాగలడా? ఈ పిల్లవాడు ఈ చెట్లను కూలదోయగలడా? అసలు ఈ చెట్ల ఈ చెట్లు ఎలా కూలిపోయినాయి? ఈ విధంగా పది మంది రకరకాలుగా అనుకుంటున్నారు, గుసగుసలు పోతున్నారు. వచ్చారు, అందరూ వచ్చారు. అక్కడ ఆడుకుంటూ ఉన్నటువంటి గోప బాలకులు ఇలా అన్నారు. ఆ గోప బాలకులు ఏమన్నారు అంటే, అక్కడ చూసినటువంటి వీళ్ళందరూ ఆశ్చర్యం కలిగింది. నందుని కొడుకైనటువంటి కృష్ణుడు ఈ చెట్ల సందులో ముందు తాను దూరాడు, అర్థమైంది. ఆ తర్వాత రోలు అడ్డంగా తిప్పి ముందుకు లాగాడు. చూశారా? అంతే. గోపాల జ్యోతిన కొందరు చూశారు. కృష్ణుడు మెల్లగా వెళ్ళి ఆ మద్ది చెట్ల మధ్యలో నుంచి అవతలకి వెళ్ళటం చూశారు. ఈ పిల్లవాడు ఏం చేశాడంటే, మీ పిల్లవాడు చెట్ల మధ్యలో నుంచి వెళ్ళాడండి. చెట్ల మధ్యలో నుంచి వెళ్ళడం దూరాడండి. ఆ తర్వాత నడుము కట్టినటువంటి తాడుని ఇలా లాగాడండి. లాగగానే ఆ నిలువుగా ఉన్నటువంటి రోలు అడ్డంగా పడిపోయిందండి. ఆ అడ్డంగా పడిపోయినటువంటిది దాన్ని పట్టుకొని లాగాడండి. లాగగానే మద్ది చెట్లు పెళపెళలాడుతూ కూలిపోయినాయి. ఆ తర్వాత అక్కడో ఇద్దరు మనుషులు కనిపించారండి. మేము చాటు నుంచి చూస్తున్నామండి అన్నారు గోపబాలురు. ఇలా గోపబాలురు చెప్పగా అబద్ధాలు ఆడుతున్నారన్నారు. నర్మయ్, పిల్లవాళ్ళు లాగడం ఏంటి, చెట్లు పడిపోవడం ఏంటి, చెట్లోంచి ఇద్దరు మనుషులు రావడం ఏంటి? నర్మయ్, అబద్ధాలు ఆడుతున్నారు. మరికొందరు కొన్ని సందేహాలు మరికొన్ని సందేహం ఈ సందేహాలు వెలిబుచ్చారు. ఇప్పుడు నందుడు తన కొడుకుని బ్రతికి బయటపడినందుకు సంతోషించాడు. ముందు ఏదైతేనే మనుషులు వచ్చారా, ఇవి కాదు, ముందు మా అబ్బాయి బాగున్నాడు, ఆ చెట్లు మన అబ్బాయి మీద పడితే ఏమయ్యేది? అందుకు ముందుకు వచ్చినటువంటి కృష్ణుణ్ణి వెంటనే గబగబా కట్టినటువంటి తాళ్ళు ఇప్పేశారు. ఎవడు కట్టమన్నాడు ఇట్లా? యశోద మీద విరుచుకుపడ్డాడు. అసలు పిల్లవాడిని రోలు కట్టడం ఏమిటి? గబగబా విప్పేశాడు. ఆ లీలా మానుష వేషధారి, అహో లీలా మానుష వేషధారి లీలా వినోదైనటువంటి కృష్ణుడు ఈ విషయము నుండి గోప జనుల యొక్క మనస్సును మరణించడానికి ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటే తన యొక్క దివ్యత్వం కాస్త తెలియకుండా ఉండాలి, వీళ్ళు మాయలో పడాలి అని మహానుభావుడైనటువంటి ఆయన వెంటనే బాలుని వలె నటింపసాగాడు. బాలుని వలె నటింపసాగాడు. అమాయక బాలుని వలె పాటలు పాడతాడు. పాడున్ మందుని భంగి గోపవనితల చేతుల్లో లయబద్ధంగా చప్పట్లు చరుస్తూ ఉంటే జయ గోవింద హరే జయ గోవింద హరే జయ గోపాల హరే. ఆ గోపవనితలు చేతులతో లయబద్ధంగా చప్పట్లు కొడుతుంటే కీలుబొమ్మ వలె పరవశుడై చేతులు తిప్పుతూ నాట్యం చేస్తాడు అబ్బాయి. ఈ చేతులు ఎలా తిప్పుతున్నాడు, మనం కూడా అంతే. పాట పాడాడు అనుకోండి, ఆనంద పాటతో పులకితులవుతూ ఉంటాం. నందయశోద ఎవరైనా తాళం పాడారనుకోండి, ఇందిరా మందిర భక్త సుందర హృదయార బింద ఇందిర మందిర భక్త సుందర, రకరకాల యొక్క తాళాల వరసల్లో ఉంటాయి. చేతులు తిప్పుతున్నాడు. చూడటం అంటే ఏమిటో తెలియని వాని వలె జనుల వంక పల పలకరింపుగా చూస్తున్నాడు. బాగున్నారా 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 అంటూ. అంతకుముందు చక్కగా చూసేవాడు కాదు, అమాయకుల్లా ఉండేవాడు. నవ్వుతాడు, తోటి పిల్లలతో గంతులు వేస్తాడు, ఎవరైనా ఏమైనా చెబితే బుద్ధిమంతుల్లా చేస్తాడు. తలుపు చాటున దాక్కుంటాడు, మట్టితో ఆడుకుంటున్నాడు. ఇవన్నీ పరమాత్మ చేశాడు అనకుండా ఉండడానికి మాయతో లీలా వినోదిగా చేస్తున్నాడు. ఒకనాడు బాలకృష్ణుడు పాలు తాగుతుండగా పేచీ పెడుతూ ఉంటే యశోద పాలు త్రాగితే జుట్టు చక్కగా పెరుగుతుంది అని ఆశ పెట్టింది. మనం కూడా అంటాంగా, పాలు తాగాలమ్మా బాగా బలం వస్తుంది, బాగా పెరుగు తినాలమ్మా, అక్కర్లా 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 అలా అనకూడదమ్మా, నీకు మంచి కళగా వస్తుంది, పెందరా నిద్రపోవాలమ్మా, లేకపోతే కళ్ళ కింద నల్లగా ఉంది మూసిలు దాని అంటారమ్మా, బుజ్జి నాన్న ఒరే బాగా పాలు తాగాలిరా, పెరుగు తినాలిరా అని మన అమ్మ నాన్న ఎలా చెప్తుంటారో అలాగే యశోద కూడా ఏం చేసింది అంటే, బుజ్జినాన్న పాలు తాగితే జుట్టు బాగా వస్తుందిరా బుజ్జినాన్న ఆశ పెట్టింది. అతడు పాలు తాగి చేతితో తల దుడుముకుంటూ నేర్పుగా గడుసుగా, పాలు తాగాను కదా, ఇది జుట్టేదమ్మా ఇంకా రాలేదేమ్మా అంటున్నాడు. జుట్టు పెరుగును జుట్టు పెరుగును జుట్టు పెరుగును, ఈ మందు వాడినచో జుట్టు పెరుగును అంటే వాడు పాపం ఆ మందు వాడేట. తలకాయ దూకుంటే జుట్టు మొత్తం ఊడిపోయింది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళేట, జుట్టు పెరుగును జుట్టు పెరుగును జుట్టు పెరుగును అంటే పిచ్చివాడా, దువ్వెనకు జుట్టు పెరుగును నీకు పెరగడం కాదు, చూసావా దువ్వెనకు ఎలా జుట్టు వచ్చిందో దువ్వెనలో జుట్టు ఎక్కడైనా ఉంటుందా? ఇది నా మందు మహిమ హుహ అన్నట్టు. అలాగే ఇక్కడ పాలు తాగరా, పాలు తాగితే జుట్టు వస్తుందంటే పాలు తాగానే జుట్టు వస్తుందా? జుట్టు రాలేదేమ్మా అని ముంగురులు ఒక్కసారి చూపించాడు. అందమైనటువంటి ముంగురుడు. శ్రీకృష్ణ భగవానుడి జుట్టు ఎంత బాగుంటుందో, జుట్టు ముడేస్తుంటుంది, దాని మీద ముత్యాలు పెడుతూ ఉంటుంది, ఎంత అలంకారం చేస్తుందో యశోదాదేవి. మన బిడ్డకు కూడా చూడండి, చిన్న అబ్బాయికి అమ్మ ఎంత అలంకారం చేస్తుందో. చిన్నవాడు ఒకనాడు శలగోల చేత పట్టుకొని గిన్నెలో ఉన్నటువంటి నీళ్లలోకి చూశాడు. అక్కడ తన ప్రతిబింబమే కనిపించింది. గిన్నె పట్టుకొని తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇదిగో ఎవరో ఒక పాపాయి కర్రబుచ్చుకొని నన్ను కొట్టడానికి వస్తున్నాడమ్మా, చూడు చూడు చూడని ఆ నీళ్లలో తన అలా చండ్రాకోల ఉంటుంది కదా, చండ్రాకోల నీళ్లలో చూపించి అమ్మా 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 చూడవే, నీళ్లల్లో ఒక అబ్బాయి ఎవరో వచ్చాడు, వచ్చి నన్ను చండ్రాకోలతో కొడతానంటున్నాడమ్మా అంటూ పసివాని వలె పలకరిస్తూ ఉండేటప్పటికి తల్లి నవ్వుకుంది. పిచ్చివాడా, అది నువ్వేరా బుజ్జినాన్న, నీళ్లలో నువ్వు కనిపించావురా అని. కృష్ణుడు ఏడుస్తూ ఉన్నాడు. ఉంటే ఇదిగో బిచ్చగాళ్ళు వస్తున్నారు, నువ్వు ఏడ్చావంటే నిన్ను బూచివాడి పట్టిస్తా. బు అల్లదుగో పామొచ్చెను నా తండ్రి ఇకనైన పవళించరా, పాములకు రాజు అయినా శేషుడే పాన్పుగా నుండగాను పామేమి చేసునమ్మా నన్నినాక్షి భయము నీకేలనమ్మా. అల్లదుగో బూచొచ్చెను. మనకు కూడా అంతే చూడండి, రాత్రిపూట పిల్లల్ని రాయ్ పడుకో పడుకో, అమ్మో పోలీసు వచ్చాడు క్రైమ్ అనగానే వాడు పడుకుంటున్నా పడుకుంటున్నా పడుకుంటున్నా, బాయ్ పోలీసు వెళ్ళిపో వెళ్ళిపో, మా అబ్బాయి పడుకున్నాడు, అల్లరి చేశావంటే ఊరుకోను అని ఇలా అమ్మ ఏం చేస్తుంటే కొన్ని కొన్ని బెదిరిస్తూ ఉంటుంది. నిన్ను బూచోళ్ళకు పట్టిస్తా, అడుగో పిచ్చి అబ్బాయి వస్తున్నాడు నీ కోసం, అల్లరి చేసావంటే పట్టుకెళ్తాడు, అబ్బాయి దా మా అబ్బాయిని తీసుకెళ్ళు, అమ్మా వద్దమ్మా వద్దు వద్దు అంటుంటారు అన్నమాట. చిన్నపిల్ల కృష్ణుడు ఏడుస్తూ పేచీ పెడుతూ ఉంటే అదిగో బిచ్చగాళ్ళు వస్తున్నారు చూడు, నువ్వు ఏడ్చావంటే నిన్ను వాళ్ళ గిన్నెలో పడేస్తా, మొత్తం ఆ గిన్నెలో పడేయగానే మనం ఆ కూర వేస్తాం కదా గిన్నెలో, ఆ కూర కూడా వేస్తాం కదా మనం, ఆ గిన్నెలో వాళ్ళ అన్నం పెడతాం కదా, ఆ అన్నంలాగా గిన్నెలో నిన్ను వేసేస్తా, అప్పుడు వాళ్ళు నిన్ను తీసుకుపోయి కరకర కరకర నవిలేస్తారు, నిన్ను కొడతారు, నీ ఇష్టం, అమ్మా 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 అన్నా సరే నేను నిన్ను కాపాడను అని ఇలా బెదిరించేది. వాకిట్లోకి వచ్చినటువంటి భిక్షకులను చూచి, తల్లి వంక చూచి భయపడుతున్నట్లుగా నటించేవాడు, అమ్మ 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 అంటూ. ఇలా బాల్య లీలలు చాలా అద్భుతంగా ఉంటాయి శ్రీకృష్ణుని యొక్క బాల్యలీలలు. బాల్యలీలను వర్ణించినటువంటి మహానుభావుడు బమ్మెరపోతన. ఈయన చూచే మిగతా ఉన్నటువంటి కన్నడలో కానీ మహారాష్ట్రలో ఉన్నటువంటి కవులందరూ కూడా ఈ మహానుభావుని చూచే నేర్చుకున్నారు. ఏకనాథ Bhagavatham, ఏకనాథుడు అని పేరు కలిగినటువంటి ఒక మహాకవి భాగవతాన్ని రాశారు మరాఠీ భాషలో.
పోతన యొక్క రచించినటువంటి భక్తి భావాలు, శ్రీకృష్ణుని యొక్క బాల్యలీలలు ఇంత బాగుంటాయా అని ఆయన కూడా చక్కగా ఈ మార్గాన్ని అనుసరించాడు. ఈ విధంగా కృష్ణుడు బాల్య క్రీడలు చూపుతూ గోప గోపులను వినోదింపరుస్తూ ఉన్నాడు అందరినీ, గోపాలురందరినీ. ఆనందం కలుగుతున్నది. కృష్ణుడంటే అందరికీ ఇష్టం, బాలభట సంఘం, గోపాలుడు అందరూ ఇష్టం. ఒకనాడు వ్రేపల్లెలో ఒక పెద్ద తోపులో నందుడు మొదలైనటువంటి గోపాలకులందరూ కూడా సమావేశమైనారు. మీటింగ్, ఒక సమావేశమైనారు. అప్పటి వరకు సంభవించినటువంటి భయంకరమైనటువంటి ఉత్పాతాలు, వాటిని కృష్ణుడు తప్పించుకోవటం, అనేకమైనటువంటి విషయాలను సమాలోచన పడుతున్నారు వాళ్ళందరూ. చూశారా, మనం ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు. ఈ వ్రేపల్లెలో ఒకానొక సమయమున వసుదేవుడు నాకు, నేను కంసుని దగ్గరికి వెళ్ళి కప్పం కడతానికి వెళ్ళినప్పుడు వసుదేవుడు మీ గ్రామంలో ఉత్పాతాలు జరుగుతాయి, జాగ్రత్త సుమా, పిల్లల్ని జాగ్రత్త అని పదే పదే చెప్పాడు. ఇప్పుడు ఆ నందుని యొక్క మాటలను అనుసరించి అలాగే జరిగినాయి. ఆ పూతన కానీ, ఈ దెబ్బలు కానీ, ఇలాంటివన్నీ అన్నీ అనేకమైనటువంటి ఉత్పాతాలు, అనేకమైనటువంటి చెడు భావాలు మనకి ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. నందుడు అందరితో అంటున్నాడు, చూశారు కదా మీరందరూ. వారిలో ఉపనందుడు ఒక వృద్ధ గోపాలుని బుద్ధిలో అకస్మాత్తుగా దైవ సంకల్పం వల్ల ఒక ఆలోచన కలిగింది. నువ్వు చెప్పింది నిజమే నందుడా. ఒక పెద్ద ఆయన లేచాడు, ఇవన్నీ ఆలోచించాడు. పెద్దలందరినీ సమావేశపరిచాడు, గ్రామంలో ఉన్నటువంటి వారందరినీ. ఇక్కడ నుందురే మనుజులు, అసలు మనుష్యులు ఉండే ప్రదేశమేనా ఇది? మన చిన్ని కృష్ణుని అపకారం చేయడానికే ఒకసారి ఒక రాక్షసి మన దగ్గరకు వచ్చింది, చనుబాలు ఇచ్చింది. అసలు అంత ధైర్యం ఇక్కడికి రావటానికి ఏంటిది? అసలు ఈ ఈ చోటులోనే ఉన్నదా? ఈ చోటులో ఏదైనా చెడు ఉన్నదా? కొన్ని కొన్ని స్థలాలు మంచివి కావు. మనకు కలిసి రానప్పుడు ఆ ఇంట్లో ఉండకూడదు, ఆ చోటుని విడిచిపెట్టి వెళ్ళాలి. ఆ వృద్ధుడు అంటున్నాడు, ఆయన వృద్ధ గోపాలుడు అంటున్నాడు, ఈ వ్రేపల్లెలో మనం ఒకసారి సుడిగాలితో, పెద్ద రాళ్లతో సుడిగాలి వచ్చింది, దట్టమైనటువంటి చెట్లన్నీ కూలిపోతున్నాయి. ఇన్ని అపాయాలు మనం జయించుకుంటూ వచ్చామంటే ఆ శ్రీమన్నారాయణుని యొక్క దయ వలన మనం జయించుకుంటూ వచ్చాం. లేకపోతే మన పిల్లలు ఈ పాటికి ఏనాడో మరణించేవాళ్ళు. మన పిల్లల్ని చంపడానికి, మన ఆవుల్ని చంపడానికి, మన ఇళ్ళని కూడా తీసుకొని వెళ్ళడానికి ఎన్నెన్నో ఉత్పాతాలు, ఎన్నెన్నో చెడులు మనకు జరుగుతూ ఉన్నాయి. శ్రీమన్నారాయణుడి దయ వలన అన్నీ మనం తప్పించుకున్నాం. ఇక చాలు, ఇప్పటికైనా మరో క్షేక క్షేమంకరమైనటువంటి ప్రదేశానికి మనం అందరం వెళ్ళిపోదాం, ఇక్కడ వద్దు అన్నాడు ఉపనందుడు అని పేరు కలిగినటువంటి ఒక వృద్ధుడైనటువంటి ఆ వృద్ధ గోపాలుడు ఎప్పుడైతే చెప్పాడో, మరి ఎక్కడికి వెళదాం, ఎక్కడికి వెళదాం అనుకున్నారందరూ. బృందావనం.
బృందావనం. ఆ బృందావనం బృందావనం. ఆ మోహన రాగమహా. బృందావనం అనగానే అందరికి ఆనందం కలిగింది. బృందావనంలో పశువులకు మేత పుష్కలంగా ఉంటుంది. మనమందరం పశు సంపద కలిగిన వాళ్ళం కదా. అది విహరించడానికి చక్కని పర్వతాలతో ఉంటుంది. నదులు, చెట్లు, తీగలు కలిగి ఎంతో ఆనందంగా ఉంటుంది. బృందావన జానా హై ఓహం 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 హోం హోం. బృందావనం ఎంత బాగుంటుందో, చాలా అందమైన ప్రదేశం. ఆ బృందావనాన్ని వర్ణించాడు ఉపనందుడు. ఉపనందుడు ఇలా చెప్పగానే పెద్దలు, పూజ్యులైనటువంటి అందరూ కూడా, గోపాలురందరూ ఈ మాటను అంగీకరించారు. నిజమే నువ్వు చెప్పింది పెద్ద ఆయన ఉపనంద. ఇక్కడ మనకు, మన పిల్లలకి, మనకు, మన ఆవులకి, ఈ ప్రదేశానికి, మన స్త్రీలకు అందరికీ కొంచెం బాధగానే ఉంది. ఒక క్రమ పద్ధతిలో ముందుగా ఆవుల మందలను వేగంగా బృందావనానికి తో తరలించారు. అందరి ముందు అవన్నీ హడావుడి చేస్తాయి. దానికి రక్షణగా వెనుకనే వారి బండు బయలుదేరినాయి. తానాని నన్న నన్నే క్లంగ్ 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 అంబా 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 అంటూ ఆనందంగా సంతోషంగా బృందావనానికి బయలుదేరారు. బాలురు, స్త్రీలు, వృద్ధులు పయనించారు. వారి ప్రక్కన గోపాలురు కవచాలు, ధనుర్బాణాలు, అమ్ముల పొదులు పట్టుకొని వాళ్ళు బయలుదేరారు. బండ్ల వెనకాల బాకాలు మొదలైన తూర్యాలు మోగుతూ ఉంటే, పూజ్యులైనటువంటి పురోహితులు వెంట వస్తూ ఉంటే పల్లెలోని వారందరూ కూడా బయలుదేరారు. గుంపులు గుంపులుగా ఈ మొత్తం ఉప్పొంగేటువంటి ఉత్సాహంతో పుణ్యభూమి అయినటువంటి బృందావనానికి తరలి బయలుదేరారు వాళ్ళందరూ. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే. బృందావనం పశువులాడి చక్కగా గోవులకు చక్కగా పసుపు రాశారు. ఉరోజ కుంకుమ పంక శోభితులై అందముగా తయారైనారు గోపికలు కూడా. గోపికలు కూడా చక్కగా పసుపు రాసుకొని స్నానాలు చేశారు. ఇప్పటికి కూడా ఆడవాళ్ళు పసుపు రాసుకొని స్నానం చేస్తారు. ఎందుకని? ముఖం కళకళ కళకళలాడుతూ ఉంటుంది. ముఖం మీద ఏ విధమైనటువంటి మచ్చలు, నల్ల మచ్చలు, ఈ మొటిమలు ఇవి ఉండవు. చక్కగా స్నానం చేశారు. వక్షస్థలం పైన కుంకుమ పూతలు పూసుకున్నారు. తళతళలాడేటువంటి వస్త్రాలు అలంకరించుకున్నారు. అందంగా చక్కగా తిలకాలు దిద్దుకున్నారు. పెద్ద పెద్ద కొప్పులపై సంపెంగ పూల దండలు ధరించారు. అందంగా మెడలో బంగారు కారుల పూసలు కాంతులు రొమ్ములపైన ప్రసరిస్తున్నాయి. వారు బండలో ఎక్కి చక్కని కంఠాలతో మాధవుని మీద మధురమైనటువంటి చక్కగా పాటలు పాడుకుంటూ ఆ అందమైనటువంటి ఆ బళ్ళలో గ్లంగ్ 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 ఊరు చేరాలి, మన ఇల్లు చేరాలి. అందరూ బృందావనానికి గల్ల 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 గుమ్ముల గజ్జెలు గಣ್ణ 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 మెళ్ళు గంటలు వాగులు దాటి వంకలు దాటి ఊరు చేరాలి, బృందావనం చేరాలి. అందరూ కూడా చక్కగా బృందావనానికి చక్కగా పాటలు పాడుకుంటూ వెళుతున్నారు. దివ్య పునీత సుందర మహోన్నతమైనటువంటి శ్రీకృష్ణుని యొక్క దివ్య లీలలు వినండి. ఆనందంతో ఆ బృందావనిలో ఏ విధంగా ఆనందాన్ని పొందారో మీ ఇల్లే బృందావనం కావాలి. మీ గృహములన్నీ కృష్ణనామంతో మారుమ్రోగాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.